దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు ఈ భూమి మీద ఎవరైనప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనకు నచ్చిన వారితో ఒక విధంగాను నచ్చని వారితో ఒక విధంగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే దేవాతి దేవుడే మాట్లాడుతున్నాడు, మీరుంటే లోకంలోనైనా ఉండండి, లేదంటే సంఘంలోనైనా సరే మీరు ఉండండి. అంతేగాని కొంతసేపు సంఘము, కొంతసేపు లోకము, కొంతసేపు దేవుడు, కొంతసేపు దుష్టుని యొక్క సంబంధులుగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే ప్రకటన గ్రంథంలో చూసుకున్నట్లయితే 3వ అధ్యాయము 15 వచనంలో చూసుకున్నట్లయితే, నేను నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీవు చల్లగైనను వెచ్చగైనను లేవు. ఎలాగున్నామంట? నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండుట మేలంట. ఉంటే లోకానుసారంగా ఉండాలి, లేదంటే దేవునిలో మనం ఉండాలి. అది మేలు అంటున్నాడు దేవుడు. అంతేగాని నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉండకూడదు. నువ్వు నిలువెచ్చని ఆ స్థితిలో నువ్వు ఉండినట్లయితే నా నోట నుండి నేను నిన్ను ఉమ్ము వేసేదను అని దేవాతి దేవుడు లవొదికయ యొక్క సంఘానికి రాస్తున్నాడు. చూడండి, దేవుడు కనుక మనల్ని తృణీకరించినట్లయితే, విసర్జించినట్లయితే, విడిచిపెట్టినట్లయితే మనం జీవించగలమా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఉంటే వెచ్చగానే ఉండాలి, చల్లగానే ఉండాలి, కానీ నులివెచ్చని జీవితంగా మనం ఉండకూడదు. దేవుని సన్నిధిలోకి వస్తాం, దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు కూడా పరిశుద్ధాత్మతో మాట్లాడాలని మనం తహతహలాడుతూ ఉంటాం. బయటికి వెళ్తే పరభాషలు మాట్లాడతాం, భయంకరమైన బూతులు మాట్లాడతాం, దేవునికి విరోధంగా ఇష్టం కానిటువంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. అదే ఆ విధంగా ఉండొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వుంటే వెచ్చగానే నుండు, చల్లగానే నుండు, నులివెచ్చని జీవితం మాత్రం నువ్వు జీవించొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే పౌరుషము కలిగినటువంటి, రోషము కలిగినటువంటి ప్రవక్తను చూసుకున్నట్లయితే ఏలియా గారు మొదటి రాజుల గ్రంథము 18 అధ్యాయం 21 వచనంలో చూసుకున్నట్లయితే, ఆయన అంటున్నాడు, ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచూ ఉందురు. చూడండి, మనం కూడా రెండు తలంపుల మధ్య తడబడకూడదు. ఉంటే ఒకే తలంపు, నా గురి క్రీస్తు. ఇదిగో విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వైపు మనం ముందుకు కొనసాగిపోయేవారిగా మనం ఉండాలి. అది దేవునికి ఇష్టమైనటువంటివి. ఏలియా గారు అంటున్నారు, అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా బయలుదేవతలు పూజించేటువంటి వారు, విగ్రహారాధికులు. అటువంటి వారితో అంటున్నాడు, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు. ఒకవేళ యెహోవాయే దేవుడని మీరు నమ్మినట్లయితే ఆయన అనుసరించండి. మీరు సర్వ సృష్టికర్త, విమోచకుడు, ఆయన ద్వారానే మనకు సమస్తం జరుగుతాయని మీరు నమ్మినట్లయితే ఆయన అనుసరించండి. లేకపోతే బయలుదేవతలే నిజమైనవి అనుకుంటే కనుక వాటిని అనుసరించి మీరు నడవండి అన్నప్పుడు వారెవ్వరు కూడా అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అయ్యో, నేను రెండు తలంపులు కలిగి జీవిస్తున్నానేమో, ఇటు దేవునికి ప్రార్థిస్తున్నాను, ఇటు లోకానుసారంగా నేను జీవిస్తున్నాను. నులివెచ్చని స్థితిలో దేవుని సన్నిధిలోకి వెళ్ళినంతసేపు దేవునితోటి, బయటికి వెళ్ళగానే లోకంలో కలిసిపోతున్నాను నేను. ఆ విధంగా ఉండకూడదు. నువ్వు ఆ విధంగా ఉండినట్లయితే నా నోట నుండి నేను ఉమ్ము వేస్తాను, ఊసివేస్తాను నిన్ను అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం ఆ విధంగా మనం ఉండకూడదంటే, అందుకే 1 యోహాను 2:15 చూసినట్లయితే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను మనం ప్రేమించకూడదంట. ప్రేమించిన ఎడలంట తండ్రి ప్రేమ వానిలో ఉండదు. నేను దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటారు. మొట్టమొదట నీ సహోదరుని ప్రేమించంటున్నాడు దేవుడు. నీ సహోదరుని ప్రేమించి అప్పుడు నువ్వు నా దగ్గర. ఇదిగో నువ్వు లోకంనైనను లోకంలో వాటి నేను ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వాడిలో ఉండదు. తండ్రి ప్రేమ లేకపోతే క్రీస్తు ప్రేమ వాడిలో ఉండదు. అలాగే మనం ఉండినట్లయితే, అయ్యో ప్రభువా, నేను లోకానుసారంగా జీవిస్తున్నాను, ఆ విధంగా నేను జీవించకూడదు, ఒకే తలంపు కలిగి నా గురి క్రీస్తు వైపే అని నువ్వు నిజంగా ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, తండ్రి ప్రేమ వాణిలో ఉండదు. శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము, శరీరాశ నేత్రాశ జీవపు డంబము.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, పాపము మానలేని కన్నులంట. వాడి కన్నులు ఎంతసేపు కూడా చెడ్డవి చూడటమే, మోహపు చూపులు చూడటమే. మళ్ళీ దేవుని సన్నిధిలోకి వస్తే మళ్ళీ ప్రభువా అని చెప్పి వారు వేషధారుల వలె వారు వారు గొప్పలు చెప్పుకుంటారు. నేనే నీతిమంతుడిని అని ఎదుటి వారిని తృణీకరించేటువంటి వారు వీరు. రెండు తలంపులు కలిగినటువంటి వారు. నేత్రాశ మనం కలిగి జీవించకూడదు. జీవపు డంబము, అహంకారం మనలో ఉండకూడదు. ద్వేషం ఉండకూడదు. గర్వం ఉండకూడదు మనలో. గర్వము నాశనానికి దారితీస్తుంది. మనల్ని ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావం మనం కలిగి జీవించాలి. ప్రియ సోదరి సోదరుడా, రెండు తలంపులు కలిగి నువ్వు జీవిస్తున్నావేమో. నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను, నువ్వు ఉంటే చల్లగా నుండి వెచ్చగా నుండి కానీ నులివెచ్చని జీవితం నువ్వు జీవించొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో మనలో శరీరాశలు, ఈ శరీరాన్ని సంతోషపరచాలని భయంకరమైన పాపంలో పడిపోతూ ఉంటారు. ఆ విధంగా కాకుండా దేవుని సంతోషపరిచినట్లుగా ఉండినట్లయితే నువ్వు ఒకే తలంపు కలిగి ఉంటావు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయము 10వ వచనంలో చూసుకున్నట్లయితే ఒక నోట నుండియే, ఒకే నోటి నుంచి ఏమొస్తుందంట? ఆశీర్వాదము, శాపము కూడా వస్తుందంట. ఎవరైనా మనకు నచ్చని వారు, మన పొరుగువారు, మన శత్రువుల్ని ఏం చేస్తాం? శపిస్తూ ఉంటారు. ఇదే నోటితోటి ఆశీర్వదిస్తారు. ఇది మీకు తగదు అంటున్నాడు. ఈ విధంగా ఉండకూడదు. మనం ఒక నోటితోటే మనం ఆశీర్వదించాలి తప్ప మళ్ళీ శాపము, శపించటాలు, తిట్టడాలు ఇవి చేయకూడదు. అందుకే రెండు తలంపులు కలిగి ఉండకూడదు. ఒకే నీటి బుగ్గలో నుంచి ఉప్పు నీరు, తీయటి నీరు వస్తుందా? రాదు కదా ఒకే జలంలో నుంచి. మరి మనం ఎందుకు ఒకే నోటితోటి భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాం, మళ్ళీ దేవుని మాటలు మాట్లాడుతున్నాం, బూతులు మాట్లాడుతున్నారు. బయటికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆ విధంగా ఉండకూడదు. నువ్వు ఆ విధంగా ఉన్నట్లయితే, ప్రభువా నేను రెండు తలంపులు కలిగి నేను జీవిస్తున్నాను, నేను ఇదిగో తండ్రి నేనుంటే చల్లగానైనా వెచ్చగానే ఉండాలి, కానీ నులివెచ్చని జీవితాలు మనం జీవించకుండా దేవునికి దగ్గరగా ఉండేవారుగా మన జీవితం. అందుకే ఒకవేళ కనుక నువ్వు ఆ విధంగా జీవించినట్లయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. 1 యోహాను 3వ అధ్యాయం 10వ వచనంలో, దీనిని బట్టి నువ్వు ఆ విధంగా ఉండినట్లయితే, నిలువెచ్చని జీవితంగా ఉండినట్లయితే దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నువ్వు నిజంగా చల్లగా ఉన్నావా? ఇదిగో నువ్వు దేవుని బిడ్డవో, లేకపోతే వెచ్చగా ఉన్నావా? నులివెచ్చని జీవితాలు నువ్వు జీవించినట్లయితే దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కాదు. నీతిని జరిగించినటువంటి వాడు, తన సహోదరుని ప్రేమింపనటువంటి వాడు దేవుని యొక్క సంబంధాలు కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనందరము కూడా ఒకే తలంపు కలిగి, రెండు తలంపులు కలిగి జీవించకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో దేవా, ఈ భూలోకంలో మేము జీవించినంత కాలం ప్రభా, ఉంటే చల్లగానను వెచ్చగాను కానీ ప్రభా, నులివెచ్చనటి జీవితాలు మాకు లేకుండా నీ సంబంధాలుగా మేము జీవించడం మాకు సహాయం దయచేయండి. అనారోగ్యం వారికి ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో దేవా, ఏ బిడ్డలకి యొక్క అవసరంతో ప్రతి ఒక్క అవసరం మీరు తీర్చి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టి స్వస్థపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.